రాజమండ్రి సరస్వతీ ఘాట్లో SV కళాకారుల సంఘం ఆధ్వర్యంలో పలువురిని ఘనంగా సత్కరించారు. SV కళాకారుల సంఘం కీర్తిశేషులైన శ్రీ చల్లగాలి శోభితా వర్మ జ్ఞాపకార్థం స్థానిక జ్ఞాన సరస్వతి ఘాట్లో సంఘ అధ్యక్షులు చల్లగాలి శ్రీనివాస్ వర్మ అధ్యక్షతన ముగ్గురు కళాకారులను, ముగ్గురు సంఘ సేవకులను సన్మానించారు. దేవులపల్లి గోపి కిషోర్, పద్మావతి రామానుజం, మరంగంటి కృష్ణమాచార్యులు, కొల్లా భక్తుల విజయ్ కుమార్, భూపతిరాజు గోపరాజు, తాతపూడి సోమశేఖర్ శర్మలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ప్రముఖ గాయకులు దేవులపల్లి గోపీకిషోర్ శివపదం అన్నమాచార్య సంకీర్తన విభావరి ప్రేక్షకులను విశేషంగా అలరించింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా కాంగ్రెస్ నాయకులు బెజవాడ రంగారావు పాల్గొన్నారు. అనంతరం రంగారావు చేతుల మీదుగా అందరికీ ఘన సత్కారం జరిగింది. సంఘం కమిటీ సభ్యులు రాజు, ప్రసాద్, పట్నాయక్, రవి తదితరులు పాల్గొన్నారు.
నమః శివాయ నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ ఉమావరాయ నమో నమస్తే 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 నమః శివాయ నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ.
కళాకారులకి, ముగ్గురు సంఘ సేవకులకి చేసేటువంటి ఉద్దేశం ఏంటంటే వివిధ రంగాల్లో చాలామంది బ్లడ్ డొనేషన్స్ చేస్తూ ఉన్నారు, వారికి చేస్తూ ఉన్నాం. మరి కొంతమంది మూగజీవాలకు సేవ చేస్తున్నారు, వాళ్ళకి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా కొంతమంది అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు, మూగజీవాలకు కూడా సేవ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రతి నెల మన సంస్థ గుర్తించి వారికి ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి కళాకారులకి మరియు సంఘ సేవకులందరికీ కూడా శోభిత్ వర్మ కళాకారుల సేవా సంఘం తరపుంచి సన్మాన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. సీనియర్ కాంగ్రెస్ నాయకులు బెజవాడ రంగారావు గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క చిత్రమాలికని ఆవిష్కరించవలసిందిగా బెజవాడ రంగా గారిని మరియు కృష్ణాచార్య గారిని మరి అదేవిధంగా స్ట్రిక్ మనోహర్ గారిని వీరిని ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమాన్ని బాబు చిత్రపటాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
వెచ్చించి ఒక అంది వచ్చిన కుమారుడు, ఏకైక కుమారుడు కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కానీ ఆయన చల్లగాలి శ్రీనివాస్ వర్మ గారు నిలబడి ఆ కుర్రవాడిని శోభిత్ వర్మని చిరంజీవిని చేయాలనే సంకల్పంతో నెల నెల ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడిన కార్యక్రమం ఇది. అయినా సరే ఆయన చేతి నిండా డబ్బు ఉండి ఆ పని చేయట్లేదు. ఒక మంచి కార్యక్రమం చేయాలి తన కుమారుడు 6వ తారీఖున ఆ బాబు పరమపదించారు. అందుకని ప్రతి నెల 6వ తారీఖున ఈ కార్యక్రమం చేస్తున్నారు. వారికి ఇందాక వారు అన్నట్టుగానే వచ్చిన మీ అందరిలో కూడా వారి కుమారుణ్ణి శోభిత్ వర్మ గారిని చూసుకుంటారు తప్పకుండా. ఆయన్ని ఎప్పటికీ చిరంజీవిగానే శోభిత్ వర్మని నిలబెట్టడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అందుకు మీరందరూ కూడా సహకరిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
శోభితం, శోభాభరితమైన సుశోభితం. శోభిత, నీవు భూమి నుండి దివికేగిన వర్మ, వర్మ, నీ కళ ఇక్కడ శాశ్వతం. వర్మ, వర్మ, నీ కళ ఇక్కడ శాశ్వతం.
సౌత్ ఇండియాలోనే మంచి ఆలయం కింద కట్టిన ఏరియాలోని చిరంజీవి బాబు కాలం చేసాడు, 4 నెలల నుంచి చేస్తారని చెప్పి కృష్ణాచార్య గారు నాకు చెప్పారు. ఎంతోమంది పుడుతూ ఉంటారు, పోతూ ఉంటారు. బాబు చిన్న వయసులోనే ఇష్టలోకంలోకి వెళ్ళాడు. ఆయన ఇష్టలోకంలోంచి వెంటనే ఇంకో జన్మ ఉంటుంది. ఎలా అంటే మనిషి మనిషి జన్మే పుడతారు. అలాగే బ్రహ్మ సమాజంలో చెప్పారన్నమాట, మనిషి మనిషి జన్మే పుడతారు. విష్ణులోకంలో 5000 సంవత్సరాలు జీవి ఉండి కిందకి మనకు వచ్చి 100 సంవత్సరాలు ఉంటుంది. జాతీయ చిత్రాల ప్రకారంగా దోషాలుగా ఉంటే అతి చిన్న వయసులోనే పైకి వెళ్ళటం జరిగింది. బాబు పై లోకంలో ఉన్న ఆ తండ్రి గారి ద్వారాగా, ఏడు చుట్టాల ద్వారాగా అందరి హృదయాల్లో చిరంజీవిగా ఉంటాడు అనుకుంటూ అబ్బాయిని పరిశీలింటూ.
గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
సేవలు చేసిన వాళ్లకు, అత్యుత్తమమైన ప్రతిభ కల వాళ్లకు చేయించుకునేది సన్మానం తప్ప ఇది ఒక అభిమానంతో వాళ్ళు ఇస్తున్నది కనుక మా అన్నగారైన కృష్ణమాచార్యులు గారు స్వయంగా తీసి, ఎందుకంటే శ్రీనివాస వర్మ గారిని ఇదే నేను చూడడం, మాట్లాడాను కానీ ఇదే చూడడం. అయితే విషయం తెలుసుకున్నాక ఇది ఆనందకరమో దుఃఖకరమో నాకు తెలియదు, కానీ మేము శ్రీ వైష్ణవ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళం గనక ఇది ఒక పరమ పదోత్సవం అనే చేస్తారు మా వాళ్ళు.
అందుకని అది మనకి తెలియదండి, ఏ జీవి యొక్క సుకృతం ఏమిటి అన్నది తెలియదు. I strongly believe on one thing ఏంటంటే, ఒకళ్ళతో ఒకళ్ళకి మనకు పరిచయం ఏర్పడుతోంది అని అంటే అది ఈ జన్మలో పరిచయాలు కాదండి. లేకపోతే శోభిత వర్మ ఎవరు, శ్రీనివాస వర్మ గారు ఎవరు, ఏమి నాకైతే ఏమీ ఐడియా కూడా లేదు. ఆ రోజున మా అన్నగారు కృష్ణమాచార్య గారు మా ఇంటికి వచ్చారు, అమ్మ చెల్లి నీ గురించి ఏదో చెప్పాను అని అంటే అంత అర్హత ఉందా లేదా. ఇంకా చెప్పాలంటే రీసెంట్గానే మా అమ్మాయికి పెళ్లి చేసామన్నమాట, ఇంకా గొంతులు కూడా ఇంకా కుదుట పడలేదు.